ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? నేను ఈరోజు మీతో ఒక కుటుంబం గురించి పరిచయం చేయాలని ఆశపడుచున్నాను. అతను చాలా కష్టజీవి. తనకి చేతికి అందిన ప్రతి పని చేస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నాడు. మరియు వ్యవసాయం కూడా చేస్తూ ఉన్నాడు. తన కుమార్తెకు వివాహం చేయాలి, ఇల్లు సరిగా లేదు. అయితే తను పనిచేసే ఆ యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా వెంకట్రావు గారు, నేను ఎప్పటి నుంచో మీ దగ్గర పనిచేస్తున్నాను కదా, నా కుమార్తె వివాహం చేయాలి, నా దగ్గర కొంత మాత్రమే డబ్బు ఉంది, నా దగ్గర ఇల్లు బాగు చేసుకుంటే అమ్మాయికి నేను ఏం ఇచ్చుకోలేను, మీరేమైనా ఒక పది లక్షలు నాకు సహాయం చేస్తే ఎలాగోలా నేను ఒక రెండు సంవత్సరాల్లో వడ్డీతో మీ అప్పంతా తీర్చుకుంటాను, ఏమైనా సహాయం చేస్తారా చెప్పండి సుబ్బారావు గారు అని ప్రాధాయపడుతూ గోజాడుతూ వినయముతో అడిగాడు. ఆ మాటకు ఆ సుబ్బారావు గారు, అదేముంది, ఎంతో నమ్మకంగా పనిచేస్తున్నావు నువ్వు, నీకివ్వక ఇంకెవరికి ఇవ్వాలి నేను, ఇప్పుడే తీసుకెళ్ళు అనగానే, అయ్యా ఇప్పుడు వద్దయ్యా, ఇప్పుడు తీసుకుంటే నీకు మళ్ళీ వాటికి వీటికి అదనంగా ఖర్చులు అవుతాయి, నీ దగ్గర ఉంటే బ్యాంకుల్లో ఉన్నట్టే కదా, ఇక పెళ్ళి మూడు రోజులు ఉందనగా నేను వస్తాను, అప్పుడు ఇవ్వండి అయ్యా అంటే ఓకే ఓకే. ఇక ఇంటికి వెళ్ళి సంతోషంగా తన దగ్గరున్న డబ్బంతా ఇంటికి ఖర్చు పెట్టాడు. ఇంటికి ఖర్చు పెట్టాడు. తన ఆలోచన ఏంటంటే, సుబ్బారావు గారు ఇస్తారు పది లక్షలు, అమ్మాయికి కొంత ఇచ్చేస్తే కొంచెం బంగారం అది ఇది సరిపోతాయి అని ఎంతో సంతోషంతో తన దగ్గరున్న డబ్బంతా పెట్టి మొత్తం బాగు చేసుకుంటాడు. ఇక నా వివాహం సమయం రానే వస్తుంది. ఆ పది లక్షలు తీసుకుందామని వారింటికి వెళ్ళగా ఆ సుబ్బారావు గారి ఇంటి ముందు ఒక టెంట్ వేయబడింది. ఏందబ్బా టెంట్ వేశారు అని చెప్పి కొంచెం లోపల ఆందోళన కలిగి దగ్గరికి వెళ్ళి చూస్తే ఏముంది, ఆ యజమాని ఆ సుబ్బారావు గారు చనిపోయి ఉన్నాడు. అందరూ దుఃఖముతో నిండి ఉన్నారు. ఇంకా ఈ వ్యక్తి ఎక్కడ లేని దుఃఖము కట్టలు తెంచుకొని వచ్చుతుంది. తమాయించుకొని వెళ్ళి, సుబ్బారావు గారు సుబ్బారావు గారు ఎంత మంచివారండి మీరు, సుబ్బారావు గారు అని చెప్పేసి పెద్దగా అరుస్తూ రోదిస్తున్నాడు. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, ఇదేంటి వీళ్ళిద్దరూ ఇంత స్నేహమా? ఆ సుబ్బారావు గారు భార్య కావచ్చు, ఆ సుబ్బారావు గారు బ్రాహ్మార్థి కావచ్చు, వాళ్ళ బంధువులు కావచ్చు, ఎవరు కూడా ఇంత కన్నీరు కార్చట్లేదు, ఇతనేంది ఇంత కన్నీరు కారుస్తున్నాడు, పాపం అతనంటే అంత ప్రేమ అని అనుకుంటున్నారు పక్కనున్నవారు. పక్కన ఏం తెలిసిద్దండి, తను ఏడుస్తుంది దేనికి? ఇప్పుడు నా కుమార్తె వివాహం నేను ఎలా చేయాలి, నేను ఎవరిని అడగాలి, నన్ను ఎంత మోసం చేశావా, అదేదో డబ్బులు ఇచ్చి చనిపోతే ఎంత బాగుండునో, ఇప్పుడు నేనేం చేయాలి, నా కుమార్తె పరిస్థితి ఏంటి అని దుఃఖముతో ఏడుస్తున్నాడు. ఇది ఎవరికి తెలియదు. ఇంకా అక్కడి నుంచి దుఃఖంతో ఏం చేయాలి, ఇప్పుడు ఉన్న డబ్బంతా నేను ఇంటికి ఖర్చు పెట్టాను కదా, ఇప్పుడు నా కుమార్తె వివాహం ఆగిపోయితే ఏం చేయాలి, ఆత్మహత్య చేసుకుందామా, ఆ విధంగా చేసుకుంటే నా భార్య బిడ్డలు ఏమైపోతారు, కుటుంబం పరిస్థితి ఏమైద్ది, రకరకాల ఆలోచనలతో నలిగిపోతూ ఫ్యాన్కి ఉరేసుకుందామా, లేకపోతే విషం తెచ్చుకుందామా, లేకపోతే ట్రైన్ కింద పడదామా, లేకపోతే వాళ్ళని అడుగుదామా, రకరకాలు ఆలోచనలతో నిండిపోయి ఉన్నాడు ఆ వ్యక్తి. ఆ దుఃఖముతోనే ఇంటికి వెళ్ళగానే ఆ సుబ్బారావు గారు చనిపోయారని చెప్పి ఆ తన భార్యకు తన పిల్లలకు చెప్పినప్పుడు చెప్పి రోధిస్తుంటే, ఏందండి అలా ఏడుస్తున్నారు చిన్న పిల్లవాడిలాగా, ఇప్పుడు నన్నేం చేయమంటావు, ఎవరిని అడగాలి నేను ఇప్పుడు, ఎవరు అడిగితే ఎవరిస్తారు, ఇక మూడు రోజుల పెళ్ళి ఎవరిస్తారు, ఇప్పుడు నేనేం చేయాలి, భోజనాలు ఎలా, అసలు ఏంటి అసలు ఒక్క రూపాయి నా దగ్గర చిల్లుగా కూడా లేదు, అంత అతని మీదే ఆధారపడ్డాను నేను. ఆ భార్య ఉంటుంది, అయితే ఏమండి మీరు ఆ సుబ్బారావు గారి భార్యను అడగొచ్చు కదా, ఏ మొహం పెట్టి అడిగేది, వాళ్ళ దుఃఖంతో ఉన్నారు, అలాంటి సమయంలో నేను ఎలా అడిగేది, ఏం చేద్దాం, నాకు ఏమీ ఆలోచన రావట్లా, చనిపోతే బాగుండు అనిపిస్తుంది. భార్య అంటుంది, అలా అనొద్దండి మీరు, అలా అనొద్దు, మన ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం కదా, దేవుడు ఏదో విధంగా సహాయం చేస్తాడు, ఆయన సహాయం చేసే దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు, ఆయన ఆదుకుంటాడు. నేను ఫస్ట్ నుంచి మీకు చెబుతూనే ఉన్నాను, ఆ సుబ్బారావు గారి మీద అంత ఇదిగా అనుకుంటున్నారు మీరు, దేవుని మీద ఆనుకోమని చెప్పిన మాట మీరు వినలేదు, పెడచెవి పెట్టారు. ప్రార్థన చేయమంటే ఆల్రెడీ సుబ్బారావు గారు ఇస్తామన్నారు కదా అని చెప్పేసి కనీసం ప్రార్థనలో కూడా నువ్వు ఆ మాట అనలేదు. ఇప్పుడు ఏం చేయాలి? దేవునికి మొరపెడదాం, ఉపవాసం ఉందాం, ప్రార్థన చేద్దాం.
సుబ్బారావు ఇవ్వపోతే ఏసయ్య లేడా మనకి? ఏసే ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు, ఆయన మీద మనం ఆనుకుందామని చెప్పేసి వాళ్ళు మోకరించి దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా క్షమించండి అయ్యా, క్షమించండి అయ్యా, నేను మనుషుల మీద ఆనుకున్నానయ్యా, నేను మనుషుల మీద ఆనుకున్నానయ్యా, నేను వ్యర్థుడునయ్యా, నేను నీ వైపు చూడక మనుషుల వైపు చూశానయ్యా, నాకు సహాయం చేయండి, నా కుమార్తె వివాహం చేయటానికి సహాయం చేయండి అని ఎలిగెత్తి ఆ కుటుంబీకులంతా కన్నీరు కారుస్తున్నారు. కన్నీరు కారుస్తూ అలా ఇంచుమించు రెండు రోజులు ప్రార్థనలోనే ఉన్నారు. ఇంకా వివాహం ఒక రోజునే ఉంది. ఇంకా ఇంతలో వెంకటరమణ వ్యక్తి తన చిన్ననాటి స్నేహితుడు వచ్చి తలుపు కొడతాడు. రా బాగున్నావా? ఓ వెంకట్రావు ఎప్పుడొచ్చావు? ఆ నేను వచ్చేసి దాదాపు నాలుగు రోజులు అవుతుంది, కనీసం నా ఇంటికి కూడా రాలేదంటే నాకు తెలియదు వెంకట్రావు నువ్వు వచ్చావని విషయం. ఆ వెంకట్రావు అనే వ్యక్తి అమెరికాలో స్థిరపడిపోయి ఇంచుమించు దాదాపు ఇరవై సంవత్సరాలు ఉండి వస్తాడు. ఏంది కుమార్తెకు వివాహం చేస్తున్నామంట, కనీసం నాకు మాట కూడా చెప్పలేదు. ఆ ఏం చెప్పేది, ఏదో నా బాధలు నాకున్నాయి. సరే కానీ నీకు గుర్తుందా, ఇరవై సంవత్సరాల క్రితము నాకు ఆ రోజుల్లోనే నాకు పదివేల రూపాయలు నాకు ఇచ్చావు, తర్వాత ఇస్తానన్నా నువ్వు తీసుకోలేదు, గుర్తుందా? ఆ అప్పుడైతే అప్పుడు మా నాన్నగారు స్థలం అమ్మినప్పుడు ఇచ్చాను నీకు, ఈరోజు నేను బాగా సంపాదించాను, అయితే మధ్యలో నీకు ఒక ఐదు వేలు ఇచ్చాను, ఇంకొక ఐదు వేలు ఇవ్వాలి, ఎందుకు ఇప్పుడు ఆ మాటలన్నీ? ఆ ఏం కాదు, నేను బాగానే సంపాదించాను, ఇదిగో అని చేతిలో ఒక ఐదు లక్షల చేతిలో పెట్టి అదనంగా ఇంకొక ఐదు లక్షలు, ఇది నీ కుమార్తె, నీ కుమార్తె, నాకు కుమార్తె అంటే నాకు కుమారులు ఉన్నారు, నా కుమార్తె లేరు, నా కుమార్తె అనుకుంటున్నాను అని చెప్పి ఇంకొక ఐదు లక్షలు నా కుమార్తెకి ఇస్తున్నాను అన్నట్టుగా ఇంకొక ఐదు లక్షలు కలిపి మొత్తం పది లక్షలు చేతిలో పెడతాడు. నువ్వేమనుకోవద్దు, దయచేసి నువ్వు తీసుకోవాలి, నువ్వు తీసుకోకపోతే నా మీద ఒట్టు అని చేతిలో పెడుతుంటే కన్నీలాగలా, ప్రభువా నేను సుబ్బారావు మీద అనుకున్నానయ్యా, అతడిస్తానని అనుకున్నానయ్యా, నేను నీ మీద అనుకుంటే నువ్వు వెంకట్రావును పంపించావు ప్రభువా, ఎంత గొప్ప దేవుడు అయ్యా నువ్వు అని ఆ పది లక్షలతో తన కుమార్తె వివాహము బ్రహ్మాండంగా చేశాడు. పిల్లరా, ఇది గొప్ప సాక్ష్యం కదా. అందుకే వాక్యం చదవస్తుంది కీర్తన గ్రంథం ఇరవై రెండు అధ్యాయం ఎనిమిదవ వచనంలో, యెహోవా మీద నీ భారము మోపుము. ఎంత చక్కని మాట. యెహోవా మీద నీ భారం మోపుము. నువ్వు వాళ్ళ మీద వీళ్ళ మీద కాదు. కష్టాల్లో, నష్టాల్లో, వ్యాధులు, బాధలో, చింతలో, ఇరుకులో, ఇబ్బందులు ఎన్నెన్నో ఉండొచ్చు మనిషికి. అయితే మనుషుల వైపు కాదు, దేవుని వైపు చూడు. మరొక వాక్యం జలవస్తుంది కీర్తన గ్రంథం ఇరవై రెండు ఐదవ వచనంలో, వారు నీకు మొర్రా పెట్టి విడుదల నొందితిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. పిల్లరా, దేవుని యందు నమ్మిక ఉంచితే సిగ్గుపడరు. నువ్వు మనుషుల మీద నువ్వు ఆనుకున్నావా, నువ్వు మనుషులను నమ్మావా, నువ్వు సిగ్గుపడతావు. మరొక వాక్యం కూడా కీర్తన గ్రంథం అరవై అధ్యాయం పదకొండవ వచనంలో కూడా, మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము. కీర్తనాకారుడు అంటున్నాడు, మనుషుల సహాయము వ్యర్థము, వ్యర్థము. శత్రువులను జయించటానికి నీ సహాయం కావాలయ్యా. ఏ శత్రువు? వ్యాధనే శత్రువు, వ్యాధనే శత్రువు, నిరుద్యోగమనే శత్రువు, అప్పులనే శత్రువులు, రకరకాల శత్రువులు ఉన్నాయి. వాటిని జయించాలంటే మనం ఏం చేయాలంటే మనుషుల సహాయము కాదు, దేవుని సహాయము కోరు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్న మీరు ఎవరి సహాయము కోరుకుంటున్నారు? మనం విన్నాం కదా, సుబ్బారావు నమ్మితే ఏమైంది? ఏమైంది? సిగ్గుపడిపోయాడు, ఆత్మహత్య ఆలోచనలతో నలిగిపోయాడు. ఎప్పుడైతే దేవుని మీద ఆనుకున్నాడో, దేవుని దేవుని సహాయము కోరాడో, వెంకటరావుని తన ఇంకి రప్పించి మరలా ఏం చెప్పండి, ఆ సుబ్బారావు దగ్గర ఆ పది లక్షలు తీసుకుంటే మరలా ఇవ్వాలి. అయితే దేవుని మీద ఆనుకోవటం వల్ల వెంకట్రావు ఇచ్చే డబ్బులకు రూపాయి కూడా ఇచ్చే పని లేదు. మరి ఈ చిన్న మెసేజ్ వింటున్న మీరు ఎవరి మీద ఆనుకుంటున్నారు? ప్రతి మనుషుడికి సమస్యలు ఉన్నాయి. మనుషుల వైపు కాక దేవుని వైపు చూడండి. దేవుడు మీకు సహాయము చేయును గాక.